పటాన్చెరు డీఎస్పీ రవీందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పటాన్చెరు మండల్ చిట్కుల్ గ్రామ పంచాయతీ పరిధిలో వడ్డెర బస్తీలో కార్టన్ సెర్చ్ నిర్వహించామని, ఈ తనిఖీలో పది టాటా ఏసీలు, డెబ్బై ద్విచక్ర వాహనాలు, మూడు కార్లు సరైన పత్రాలు లేకుండా ఉన్న వాటిని సీజ్ చేశామని తెలిపారు. ఈ కార్టన్ సెర్చ్ లో ఎనిమిది మంది సీఐలు, ఇరవై మంది ఎస్ఐలు, వంద మంది కానిస్టేబుల్ పాల్గొన్నారని తెలిపారు.
ఎస్పీ గారి ఆదేశం ప్రకారం చిట్కూలు గ్రామంలోని వడ్డెర బస్తీలో సిసిసి ప్రోగ్రాం అంటే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం, దీన్నే కార్డన్ సెర్చ్ కూడా అంటారు. దీనిలో భాగంగా ఒక మొత్తం ఒక వంద మంది కానిస్టేబుళ్ళు, ఒక ఇరవై మంది ఎస్ఐలు, ఒక ఎనిమిది మంది ఇన్స్పెక్టర్లతో కలిసి ఒక డెబ్బై మోటార్ సైకిళ్ళు, ఒక మూడు కార్లు, ఒక పది టాటా ఏసీలు సీజ్ చేయడం జరిగింది. అవి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేస్తూ ఉన్నాము. అవి వెహికల్స్ ఏమన్నా ఎవరన్నా దొంగతనం చేసుకొచ్చి ఇక్కడ అమ్మిర్రా, లేకపోతే ఇంకా ఏమన్నా వైలేషన్స్ ఉన్నాయని చెక్ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.